My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఇప్పుడు మనము పదిహేడవ ఎపిసోడ్లోకి అడుగు పెట్టాము. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురించి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధారణ గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ శ్లోకంలోని అంతరార్థాన్ని మీ నేను మీకు వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. పలకండి, బీజాక్షరాలుంటాయి, శక్తి కూడుకొని ఉంటుంది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. తాత్పర్యమేమనగా, నువ్వు కర్మ చేయడానికే మాత్రమే గాని ఆ కర్మ ఫలానికి అధికారివి కాదు. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ శ్లోక మనందరి జీవితాలకు. మనందరిలో ఉండేటువంటి ఈ సరికాని ఆలోచన నుంచి సరి అయిన ఆలోచన వైపు తీసుకొస్తుంది శ్లోకము. నువ్వు కర్మ చేయడానికి మాత్రమే కానీ ఆ కర్మ ఫలానికి అధికారివి కాదు అని అర్జునుడికి కృష్ణుడు చెప్పడమే కాదండోయ్, మనందరికీ కృష్ణ పరమాత్మ చెబుతూనే ఉన్నాడు. మనకు చికాకు అనిపిస్తుంది, తప్పుగా అనిపిస్తుంది కదా. ప్రతిఫలాపేక్షతో కర్మలను చెయ్యకు అంటే ఏ కర్మ చేసినా నువ్వు ఫలితాన్ని ఆశిస్తావు కదా. నాకు లాభమేమి అని అంటాము ప్రాపంచికంగా, ఎవరేం చేసినా నాకేం లాభం అని ప్రశ్నిస్తాం కదా. మరి కృష్ణ ఏం చెప్తున్నారు? భగవాన్ శ్రీకృష్ణ మన కోసం ప్రతిఫలాపేక్షతో కర్మలను చెయ్యకు, ఏ పని చేసినా నాకేమి లాభము అని ప్రతిఫలాన్ని ఆశించి కర్మకు చెయ్యకు. అలాగని కర్మలు చెయ్యడం మానకు, నాకేమి లాభమని అడగను, నాకు లాభం వస్తేనే చేస్తాను అని అనకు అంటున్నావు కదా కృష్ణ భగవాన్. నేను కర్మలు చెయ్యడం నాకేం అవసరమని మానకు. చాలామంది సహజంగా కర్మ చేయనాయన ఫలితాన్ని పరమాత్మని కొదులు అంటే నాకేం లాభము, లాభం ఉంటేనే నేను పని చేస్తా, లేకపోతే నేను చెయ్యను అంటావు కదా, చెయ్యకుండా మానకు అని చెప్తున్నారు తాత్పర్యంలో. మరి ధ్యాన వివరణ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనలో ఉన్నటువంటి అనుమానాలన్నిటిని నివృత్తి చేస్తాడు. కర్మ చెయ్యాలంట, ఫలితం ఆశించకూడదంట, ఏమి ఇదంతా అని అనుమానాలు వస్తాయి కదా, అన్నిటినీ నివృత్తి చేస్తాడు. కానీ ఇది చాలా బాగా మంచి అద్భుతమైన మహోన్నతమైనటువంటి స్థితికి తీసుకొని పోతుంది మనకి ఈ శ్లోకము. దయచేసి శ్రద్ధ పెట్టి వినండి my dear masters, my dear friends, my dear gods. ధ్యాన వివరణ: కర్మలను చేయడానికి మనకు హక్కు ఉంది, కర్మలు చేయడానికి మనకి హక్కు ఉంది, ఫలితాలను మనము ఆశించరాదు. కర్మలను సదా అప్రమత్తతో చేస్తూ ఉండాలి. లాక్ చేశాడు చూసారా? ఫస్ట్ లైన్ వింటే కర్మలు చేయడానికి మనకే కర్మలు చేయడానికే మనకు హక్కు ఉంది అంటే ఓ యథేచ్ఛంగా కర్మలు చేసేద్దాం అనిపిస్తుంది. చెయ్యొద్దు అని కూడా చెప్తున్నాడు కదా, తాత్పర్యంలో అదే కదా అన్నాడు. కర్మలు ఎప్పటికీ మానరాదు, కర్మలను ఎప్పుడు చేస్తూనే ఉండాలి, ఫలితాలను వదిలేయమన్నాడు కదా. నా ఇష్టం వచ్చినట్లు నేను కర్మలు చేసుకుంటూ ఉంటాము, చే చేయమన్నారు కదా కృష్ణనే అని అనుకుంటాము. కర్మలు చేయడానికే మనకు హక్కు ఉంది, ఫస్ట్ పాయింట్. కర్మలు సదా అప్రమత్తతో చేస్తూ ఉండాలి. లాక్ అంటే అప్రమత్తతో చేస్తూ ఉండాలంటే అది మంచా చెడా, ఇతరులకు నష్టం కలిగిస్తున్నావా కష్టం కలిగిస్తున్నావా అవి గుర్తించాలి అని అర్థం అక్కడ. అప్రమత్తతో చేస్తుండాలంటే ఎరుకతో చేస్తుండాలి, కాన్షియస్నెస్ ఉండాలి. కాన్షియస్నెస్ రావాలి, ఎరుక రావాలంటే ఏం చేయాలో తెలుసా? ధ్యానం, జ్ఞానం, శరణం గచ్చామి. ఎన్ని మాటలన్నా పత్రి సార్ ఎప్పుడు అనేవారు, ఆవుకు నాలుగు కాళ్ళు ఒక తోక, ఆవు పాలు తెల్లగా ఉండును, ఆవుకు రెండు కళ్ళు రెండు కొమ్ములు, ధ్యానం చేయండి అనే నేను మరీ వస్తాను. అలానే ఎన్నేం చెప్పినా ఎవరేం చెప్పినా ధ్యానం జ్ఞానం ద్వారానే నీ జీవితము సుసంపన్నమవుతుంది, ఆనందదాయకమవుతుంది. మరి కర్మను సదా అప్రమత్తతో చేస్తుండాలి. అందరికీ మంచే చేయాలని ఉంటుంది కదా ఫ్రెండ్స్, చెడు చేయాలని ఎవరికీ ఉండదు. ఆపదలు కోరి కోరి కొని తెచ్చుకోవాలని ఎవరికైనా ఉంటుందా? ఉండదు. కానీ పరిస్థితులు మనల్ని అతలాకుతలం చేస్తుంటాయి. ఆ పరిస్థితులను అధిగమించి నువ్వు సరి అయిన విధంగా నడయాడాలి అంటే ధ్యానం శరణం గచ్చామి బుద్ధ భగవానుడు చెప్పాడు ఎప్పుడో మనకి. కృష్ణ భగవద్గీత ఐదు వేల సంవత్సరాల కింద చెప్తే రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద బుద్ధ భగవానుడు చెప్పాడు, రమణుడు చెప్పాడు, వివేకానందుడు చెప్పాడు, రామకృష్ణ పరమహంస చెప్పాడు, పత్రిజీ చెప్పాడు, షిరిడి సాయినాథుడు చెప్పాడు, సత్య సాయిబాబా చెప్పాడు. ఎవ్వరు చెప్పినా ఒకటే ఒకటి, కర్మలు ఎలా చేయాలి? అప్రమత్తతో చేయాలి, ధర్మాన్ని విడనాడరాదు అని దాని అర్థము. ఎప్పుడు ఎప్పుడు కర్మిష్టిగానే ఉండాలి అంటే బద్ధకంగా ఏ పని చేయకుండా ఇతరుల మీద ఆధారపడి బతకరాదు. ఎంతో మందిని చూస్తుంటాం, భార్య మీద బతికే వాళ్ళు, తల్లిదండ్రుల మీద బతికే వాళ్ళు, వాళ్ళు హింసించి వీళ్ళ భోగాలు వీళ్ళు ఆనందాలు పొందుతూ ఉంటారు. అంతకన్నా నీచ నికృష్టమైనది ఇంకొకటి ఏది ఉండదు. ని ఎప్పుడు ఎలా ఉండాలంటే ఎప్పుడు కర్మిష్టిగానే ఉండాలి, కర్మలు సదా చేస్తూనే ఉండాలి, చెయ్యకుండగా నువ్వు ఆగరాదు. కానీ ఎలా చేయాలి? అప్రమత్తతో చేయాలి, అది మరవరాదు. My dear masters, my dear friends, my dear gods. అకర్మణత్వం అన్నది ఎప్పుడు ఉండరాదు. అకర్మణత్వం అంటే కర్మలు చెయ్యకుండా ఉండరాదు. ఏం లాభం నాకు అని అంటుంటారు. ఎవరైనా ఏ పనైనా చెప్తే నాకేం లాభం, నాకేంటి అని ప్రశ్నిస్తుంటారు. అకర్మణత్వం భగవద్గీత చెప్తుంది, కర్మని త్యజించరాదు, కర్మలు చెయ్యకుండా ఉండరాదు.
నెల మొత్తం పూర్తిగా పనిచేసిన తర్వాతనే జీతం వస్తుంది. ఇప్పుడు మనకి ఆన్సర్ ఇవ్వబోతున్నాడు. పని చేయమంటున్నావు, కర్మ చేయమంటున్నావు, ఫలితం ఆశించొద్దు అంటున్నావు, కర్మ చేసిన అప్రమత్తంగా చేయమంటున్నావు, మాకేమి అనేది మనకి ఎందుకు అలా చెప్తున్నాడు కృష్ణ అని తికమక పడిపోతాం కదా. మరి ఎందుకు అనేది ఇప్పుడు మనకు వివరణ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇవ్వడం జరిగింది. నెల మొత్తం పూర్తిగా పని చేసిన తర్వాతనే కదా మన జీతం వచ్చేది. చూడండి, ఎవరికైనా జాబ్ వచ్చింది అంటే పార్టీ ఎప్పుడు అని అడుగుతారా అడగరా? సరదాగా స్నేహితులు జీతం రానివోయ్ చక్కగా గ్రాండ్ పార్టీ ఇస్తానని ఆ అబ్బాయో అమ్మాయో చెప్తారు వాళ్ళ ఫ్రెండ్స్కి, అవునా లేదా? అలానే ఇక్కడ కూడా మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వివరిస్తున్నారు. నువ్వు నెల మొత్తము పని పూర్తిగా చేసిన తర్వాతనే జీతం వస్తుంది, మధ్యలోనే నీకు రాదు కదా. స్టార్టింగ్ ఈరోజు చేస్తే రేపే రాదు కదా. ఫలితాన్ని తర్వాతి నెలలో అనుభవించగలుగుతాము. ఈ నెలంతా నువ్వు జాబ్ చేస్తే, పని చేస్తే నీకు మరునా మరు నెలలో జీతం వస్తుంది. ఆ ఫలితాన్ని అంటే ఆ డబ్బుతో నువ్వు నీ పేరెంట్స్కి చక్కగా వస్తువులు కొనియచ్చు, నువ్వు సరదాగా నీకు కావలసిన వస్తువులు కొనుక్కొని ఆ ఫలితాన్ని అప్పుడు కదా అనుభవించగలుగుతావు. రెండు ఎగ్జాంపుల్స్ చెప్పారు. ఫస్ట్ ఎగ్జాంపుల్ జీతం గురించి అయితే, ఉద్యోగం గురించి అయితే, ఇప్పుడు ఒక రైతు ఒక వ్యవసాయ భూమి గురించి రెండు ఎగ్జాంపుల్స్తో మనకు ఆన్సర్ రాబోతుంది. వర్తమానంలో దుక్కి దున్ని అంటే వర్తమానం అంటే ప్రజెంట్లో చక్కగా భూమిని దున్ని విత్తు చల్లి చేనుకు సంరక్షణ చేస్తేనే భవిష్యత్తులో పంట చేతికి వస్తుంది. రైతుకు వెళ్ళి అడగండి, వర్షం పడితేనే వెళ్ళి విత్తనాలు వేసేస్తారంటే ఎక్కడి నుంచి వచ్చావు బాబు, మేము ఎండాకాలం వస్తుంది కదా, బాగా మండుటెండల్లో రెండు నుంచి మూడు సార్లు భూమిని దున్నుతారు. మా అమ్మ వాళ్ళది వ్యవసాయ కుటుంబం. మా అమ్మ ఎప్పుడు వర్షాలు పడే లోపల ఈ టయానికి మా వాళ్ళు దున్నింటారు, రెండుసార్లు దున్నింటారు, ఇప్పుడు మరి దున్నడానికి వెళ్ళింటారు అని ఇలాంటి వాక్కులు చెప్తూ ఉండేది, ఇలాంటివి మాతో అంటూ ఉండేది. అంటే అర్థమేమి, అప్పుడు భూమి వర్షం పడి విత్తు వెయ్యాలనే ముందు భూమిని దున్నాలి. దున్నినాక మరి వర్షాలు పడినప్పుడు మరి ఒకటికి రెండు సార్లు దున్ని అప్పుడు విత్తనాలు చల్లుతారు. అంటే భూమిని మట్టి బాగా మిక్చర్ చేస్తారు, లవణాలు అన్నీ ఉంటాయి కదా, అన్ని మిక్చర్ అవ్వాలి. ఇప్పుడు విత్తు చల్లుతాడు. విత్తు చల్లాక గమ్మున కూర్చుంటాడా? సంరక్షిస్తుండాలి. పిచ్చి పిచ్చి నాచు మొక్కల్ని తీసేయాలి. మరి పిట్టలు కాకులు ఏవైనా పావురాలు ఆ గింజలు తినకుండగా మరీ దానికి సంరక్షణ చేస్తాడు. పురుగు పుట్ర పట్టకుండా మందులు చల్లుతాడు. అదే కదా ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. వర్తమానంలో దుక్కి దున్ని విత్తు చల్లి చేనుకు సంరక్షణ చేస్తేనే భవిష్యత్తులో పంట చేతికి వస్తుంది. విత్తనాలు చల్లగానే పంట పండి ధాన్యం చేతికి రాదు కదా. ఈరోజు నువ్వు విత్తనాలు చల్లి రేపు పంట కోసుకుందామని నీ చేనుకు పోతావా? పోవు కదా. మరి అలాంటివే మనం పొందే కర్మ ఫలాలు కూడా ఈరోజు కర్మ చేసి మరునాడే ఫలితాన్ని పొందుతాము. చూడండి, ప్రాపంచికంగా పూజలో, పునస్కారాలో, శాంతిలో మరి ఆకు పూజలో, అభిషేకాలో, ఉపవాసాలు ఉండడాలో, దీపాలు ముట్టిడాలో, తలనీలాలు ఇవ్వడాలో, ముడుపులు కట్టడాలో, కొండలెక్కడాలో, గుట్టలెక్కడాలో, ఇలా ఎన్నెన్నో క్రతువులు చేపడుతూ ఉంటారు. ఫలితం రాలేదే, ఫలితం రాలేదే అని అనుకుంటూ ఉంటారు. ఈరోజు విత్తు వేసి రేపే పంటను కోరుతున్నట్టు, ఈరోజు ఉద్యోగం చేసి రేపే ఫలితాన్ని అడుగుతున్నట్టు ఈ రెండు ఉదాహరణలు మనకు అర్థం అవ్వడానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యాన వివరణ రూపంలో శ్రీకృష్ణామృతంలో తీసుకురావడం జరిగింది. అలాంటివి మనం పొందే కర్మ ఫలాలు కూడా వర్తమానంలో సుఖ సంతోషాలు గత జన్మల నుంచి వచ్చిన కర్మ ఫలాలు. అండర్లైన్ చేసుకోండి ఈ సెంటెన్స్ని, బాగా గుర్తుపెట్టుకోండి. వన్స్ అగైన్ నేను రిపీట్ చేస్తాను. మరి ఎలా చెప్తున్నారు ఇక్కడ? అలాంటివే మనం పొందే కర్మఫలాలు కూడా వర్తమానంలోని సుఖ సంతోషాలు, నీ జీవితంలో ప్రస్తుతంలో వర్తమానంలో సుఖమో, లాభమో, నష్టమో, మంచో చెడో, ఆరోగ్యమో అనారోగ్యమో, ఏదైతే ఏ సిచ్యువేషన్లో అయితే ప్రస్తుతం నువ్వు ఉన్నావో అది గత జన్మల నుంచి వచ్చిన కర్మఫలాలు. అంతే కదా. ఈరోజు విత్తు వేసి రేపు పంటను తీసుకోలేదు. ఇప్పుడు నువ్వు చేసిన ఉద్యోగము మరునాడు నెలకు కదా ఆ ప్రతిఫలం వచ్చేది. అలానే మన జీవితంలో ప్రస్తుతం ఉన్న భోగాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, లాభం కావచ్చు, నష్టం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, కీర్తి కావచ్చు, అపకీర్తి కావచ్చు, ఇవన్నీ గత జన్మలో మనము చేసుకున్న పాప పుణ్యాల ఫలితం, వర్తమానంలో మనం అనుభవిస్తున్న ప్రతిఫలాలు. ఈ జ్ఞానము లేక పరనింద చేస్తూ, ఇతరులను దూషిస్తూ, ద్వేషిస్తూ, మన ఫెయిల్యూర్కి వాళ్ళు కారణం, వీళ్ళు కారణం, ఈ భోగాలకు మాత్రం నేనే కారణం అని చెప్పుకున్నటువంటి మూర్ఖపు శిఖామణులం మనందరము. మరి వర్తమానంలో సుఖశాంతాలు గత జన్మల నుంచి కర్మఫలాలు, కష్టాలు, నష్టాలు, చెడు కర్మల ఫలితాలు. అలాగే వర్తమానంలో అంటే ప్రజెంట్లో నువ్వైతే చేస్తావో అలాగే వర్తమానంలోని కర్మఫలాలు భవిష్యత్తులో అనుభవిస్తాము. మరి ఈ విషయం ద్వారా మనకేమని తెలుస్తుంది? గత జన్మ కర్మఫలాలు ప్రస్తుతం మనం అనుభవిస్తున్న ఫలాలైతే, వర్తమానంలో నువ్వు ఏది చేస్తావు అది భవిష్యత్తుకు వస్తుంది. భవిష్యత్తు అంటే రేపటికి కావచ్చు, మరుగంటకు కావచ్చు, మరు జన్మకు కావచ్చు. చూడండి, అరటి మూడు నెలలకు వస్తుంది, మామిడి ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది. అలా మరు సంవత్సరంలో వచ్చేటివి అరటి పంట లాంటివి, మరు జన్మలో వచ్చేటి మామిడి పంట లాంటివి. భగవంతునికి తెలుసు ఎప్పుడు, ఏమి, ఎక్కడ, ఎంత ఇవ్వాలనో సమస్తము మనల్ని సృష్టించిన సృష్టికర్తకు సమస్తము తెలుసు. మన పరి సత్కర్మలు చేసుకుంటూ పోవడమే సరైన కర్మలు. సత్కర్మలు అంటే ఇతరులకు నష్టపరచనిది, కష్టపరచనిది. ఇతరులు అంటే మానవులనే అనుకుంటాం, మన వాళ్ళనే అనుకుంటాం. పరాయి వాళ్ళైనా ఈ దేశస్తులు కాక పరాయి దేశస్తులైనా సమస్త జీవకోటి అంటే భగవంతుని సృష్టి ఎనభై నాలుగు లక్షలు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఖనిజ, వృక్ష, జంతువు, మానవుడు. అంటే ఈ ఎనభై నాలుగు లక్షలకు నువ్వు ఎక్కడా హాని చేయరాదు. చెట్టే కదా కొట్టేస్తే ఏమవుతుంది, జంతువే కదా, నాకు చికెన్ తినాలనుంది, మటన్ తినాలనుంది, వాటిని చంపి తింటే తప్పేముంది? నీకు జీవించడానికి ఎంత హక్కు ఉంటుందో సమస్త జీవకోటికి అంతే హక్కు ఉంది. మనం చేసే తప్పులు పొరపాట్లన్నీ మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ మీద మన యొక్క దౌర్జన్యాన్ని చూపిస్తాం, మన యొక్క అహంకారాన్ని చూపిస్తాం. అది సరికాదు, అది సరికాదు. ఇక్కడ మన కన్నుకున్నటువంటి ఈ పొరలు తూసేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. గత జన్మ కర్మఫలాలు వర్తమానము అంటే మన జన్మలో కష్టాలు కన్నీళ్ళు ఉన్నాయంటే అర్థమేమి? గతంలో బాగానే ఇచ్చామన్నమాట వాళ్లకు. మరి వర్తమానంలో ఎలా జీవిస్తున్నామంటే నో చేంజ్. నువ్వు అన్నావు నేను ఎందుకు అనకూడదు, నువ్వు చేసావు నేను ఎందుకు చేయకూడదు, నువ్వు ఒకటిస్తే నేను రెండిస్తాను. ఏంటివి నష్టాలు? మంచి చెయ్యం కదా, మంచి చేసినోడికి ఆ భలే చేశాడులే, నేనున్నా అదే చేసేవాణ్ణి అని హేళన చేస్తాము. మంచి వాళ్ళు కూడా ఉన్నారండి, చెడ్డవాళ్లే కాదు ఈ ప్రపంచంలో. అందరూ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీరు ఉంటారు. నేను నిన్న జర్నీతో చాలా లగేజ్ ఉంటుంది, ఇక్కడికి రావాలంటే చాలా షూట్స్ చేయాలి కాబట్టి కొంతమంది దగ్గరుండి లగేజ్ హెల్ప్ చేస్తున్నారు. రాంగ్ బస్ ఎక్కితే వాళ్ళ దగ్గరుండే ఇది కాదు అదని చెప్పే వాళ్ళు ఉన్నారు. కొంతమంది నోరు తెరిచి సహాయం అడిగినా చెయ్యని వాళ్ళు ఉన్నారు. అంటే ప్రపంచంలో మంచి ఉంది, చెడు ఉంది. ఇతరులను నిందించడానికి మనం రాలేదండి. మనం ఎలా ఉండాలి అని మంచి వాళ్ళని చూసి మంచి నేర్చుకోవాలి, ఎలా ఉండకూడదని చెడ్డ వాళ్ళని చూసి నేర్చుకోవాలి, సరికాని వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. పరిపూర్ణానంద స్వామి కావచ్చు, పత్రిజీ సార్ కావచ్చు, ఎప్పుడు చెప్పేది ఇలానే చెప్తారు. మంచి చెడులు అనేటివి అన్నీ నువ్వు నేర్చుకోవడానికి మంచి ఎలా ఉండాలో నేర్పిస్తుంది, చెడు ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది, రెండు రైటే అని చెప్పే మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారు. అలాగే వర్తమానంలోని చెడు కర్మల ఫలితాలు, కష్టాలు నష్టాలు చెడు కర్మల ఫలితాలు. అలాగే వర్తమానంలో కర్మఫలాలను భవిష్యత్తులో అనుభవిస్తాము. ఈ వర్తమాన జన్మకు సంబంధించిన పరిమితమైన జ్ఞానంతో ఇప్పుడు అనుభవిస్తున్న కర్మఫలాలు మన యొక్క అనేక అనేక గత జన్మలలోనివి. ఈ జన్మలో మనం అనుభవిస్తున్నటువంటి కర్మఫలాలేమి ఎన్నో జన్మలవి. మీకు సింపుల్గా చెప్తాను. ఏమి అంటే మనము ఈరోజు ధ్యానం అనేది వింటున్నాం, జ్ఞానం అనేది వింటున్నాం, పిఎంసి ముందు కూర్చున్నాము అంటే అర్థం ఏం తెలుసా? మన పాస్ట్ జన్మాస్ కనీసం నాలుగు వందలు అయిపోయినాయి. తమో గుణం నూట యాభై జన్మలు, రజోగుణం నూట యాభై జన్మలు, సత్వగుణం ఒక యాభై జన్మలు దాటితేనే మన జీవితంలోకి ఒక సద్గురువు రావడం జరుగుతుంది. సత్యాన్ని మన ముందుకు తేవడం జరుగుతుంది. సత్యంలో ఎలా నడయాడాలనో నేర్పడం జరుగుతుంది. అందుకనే ఎందుకని ఈడ చక్కగా వివరించారు. వన్స్ అగైన్ నేను రిపీట్ చేస్తున్నా, శ్రద్ధగా వినండి, చదువుతాను.
ఈ వర్తమాన జన్మకు సంబంధించిన పరిమిత జ్ఞానంతో ఇప్పుడు అనుభవిస్తున్న కర్మఫలాలు మన యొక్క అనేక అనేక గత జన్మలలోనివి. ఏ జన్మకు సంబంధించినవి, ఏ కర్మఫలం అనేది అవగాహనకు రాదు, మనం నిర్దేశించలేము కూడా. నేను ఈ జన్మలో ఇది అనుభవిస్తున్నాను కదా, పోయిన జన్మదా అటుపోయిన జన్మదా అని అనుకుంటే అది అసంభవం, మనము లెక్కించలేము. అంత స్థి స్థిత ప్రజ్ఞత మన దగ్గర లేదు అని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. మన యొక్క అనేక అనేక గత జన్మలలోని, అంటే మన జన్మలో ఉన్న కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు, వైభోగాలు, పేరు ప్రతిష్టలు అన్ని దాని అర్థమేమి, మనం గతంలో చేసిన మంచి చెడు యొక్క వాటి ఫలితాలే ఇప్పుడు మనము పొందుతున్నాము అని అర్థం. ఏ కర్మఫలం అనేది అవగాహనకు రాదు, మనం నిర్దేశించలేము కూడా. అందుకే చేస్తున్న కర్మలను ఎప్పుడూ లెక్కకు కట్టరాదు. నేను ఇంత మంచి చేశానే, నాకెందుకు మంచి జరగడం లేదు, నేను ఇంత త్యాగం చేశానే, నాకెందుకు గుర్తించడం లేదు, ఎందుకు నా పరివారాన్ని భగవంతుడు ఇలా చేస్తున్నాడు, అలా చూస్తున్నాడు అని అనరాదు సుమా. లెక్కలు కట్టి ఎవ్వరికి ఏమి ఇవ్వాలనో అవన్నీ ఎప్పటికెప్పుడు మనకు వచ్చి చేరుతాయి. ఆ నమ్మకం, ఆ విశ్వాసం bhagavad gita మనకు ఇస్తూ వచ్చింది. అందుకే చేస్తున్న కర్మలను ఎప్పుడూ లెక్కకు కట్టరాదు. లెక్కలు కట్టడానికి మన దగ్గర సరియైన విషయ జ్ఞానం ఏమీ లేదు. మనం ఈడ కళ్ళు మూసుకొని ఆ ఇది ఎప్పటి కర్మాన్ని లెక్కించే శక్తి మనకు లేదు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనిషి ఆరాని పట్టి వాడు ఏ స్థితివంతుడు, ఏ పరిస్థితిలో ఉన్నాడు, వాడి గత జన్మ ఏమి అని ఇట్టే చెప్పేవాడు. మనకు అటువంటి శక్తి ఉందా? లేదు. ఆ శక్తి రావాలి అంటే గంటలు తరబడి ధ్యాన జ్ఞాన సముపార్జన చేస్తే మనము కూడా ఆ స్థితికి వెళ్ళగలుగుతాము. వెళ్ళి మరి అందరికి కూర్చోపెట్టి నువ్వు ఇది చేసావు అది చేసావు అని చెప్పడానికి కాదు, నువ్వు నీ గత జన్మల్ని చూసుకొని నీ తరి తప్పులను తెలుసుకోవడానికి. బుద్ధ భగవానుడు శ్వాస మీద ధ్యాస పెట్టి తన గత జన్మలన్నిటినీ తెలుసుకున్నాడు ఒక జాములో. ఇంకొక జాములో ఆ కర్మలు అనుభవించడానికి ఎటువంటి జన్మలు ఎత్తాల్సి వచ్చిందో రెండో జాములో తెలుసుకున్నాడు. మూడో జాములో తర్వాత తను చెయ్యబోయే పని, ఎటువంటి పనులు చెయ్యబోతున్నాడో తెలుసుకున్నాడు. గతం తెలుసుకున్నాడు, వర్తమానం తెలుసుకున్నాడు, భవిష్యత్తు కూడా తెలుసుకున్నాడు. మరి అటువంటి సాధన మనలో తపన ఉంటే బుద్ధుడు మనలాంటి ఒక రాజు కుటుంబం ఉన్న సాధారణమైన బిడ్డే కదా, ఏదో పైనుంచి ఉద్భవించినటువంటి భగవంతుడు కాదు కదా. మరి బుద్ధుడు లాగా వెలుగొందిన వాడికి, షిరిడి సాయినాథుడికి, రమణ మహర్షికి, వివేకానందుడికి, రామకృష్ణ పరమహంసకు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందరూ మనలాంటి సామాన్యమైన మానవులే. వాళ్ళు చేసిన అకుంఠిత దీక్ష, తపన, శ్రద్ధ ఈరోజు వాళ్ళని ఆ స్థాయికి తీసుకుపోయాయి. మనలో కూడా తపన, శ్రద్ధ ఉంటే మనం కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. లెక్కలు కట్టడానికి మన దగ్గర సరైన విషయ జ్ఞానం ఏమీ లేదు. లెక్కలను, ఫలితాలను పూర్ణ సృష్టికే వదిలేయాలి. ఆ పరమాత్మునికే తెలుసు.
మన జీవితంలో వస్తున్న మంచికి చెడుకు అన్నిటికీ కారణం నేనే అనే అవగాహన ఉంటే చాలు. నా జీవితంలో మంచి జరిగిందంటే నేను ఎంత గొప్పదాన్నో అని విర్రవీగరాదు. నా జీవితంలో కష్టాలు నష్టాలు జరుగుతుంటే మా అమ్మ వల్ల, మా భర్త వల్ల, నా ఫ్రెండ్ వల్ల, నా పార్ట్నర్ వల్ల, నా ఫ్రెండ్స్ వల్ల, మా ఇరుగు పొరుగు వల్ల అని పరనింద చెయ్యరాదు. సర్వానికి సమస్తానికి ఎవరికి వాళ్ళే కారణం. ఎవరి జీవితంలో ఉన్న జీవితంలోనే కష్ట నష్టాలకు, లాభ నష్టాలకు, కన్నీళ్లకు, ఆరోగ్యానికి, ఆనందానికి, వైభోగానికి, సర్వానికి సమస్తానికి ఎవరికి వాళ్ళమే కారణం అన్నప్పుడు ఎవరి మీద నిందించం. ఎవరు మనకి శత్రువులు కారు, అందరూ మిత్రువులే అవుతారు. సృష్టికి మాత్రమే తెలుసు సరైన లెక్కలు కట్టడం. జన్మ జన్మల లెక్కల ప్రకారం రావాల్సిందంతా వచ్చే తీరుతుంది. చూడసారా, ఏది బ్యాలెన్స్ పెట్టరు. చూడండి, బ్యాంక్ మనకు వెళ్ళి ఏమంటే మేము అకౌంట్ క్లోజ్ చేసేస్తున్నాము అంటే వాళ్ళు లెక్కలు కట్టి పది రూపాయలు ఇచ్చేదున్నా రిటర్న్ చేసేస్తారు. ఒకసారి మీరు వెళ్ళి బ్యాంకు ఒకసారి చెక్ చేసుకోండి. మినిమం బ్యాలెన్స్ ఉంచింటారనుకోండి, ఫర్ సపోజ్ ఒక వెయ్యి రూపాయలు ఉందని వెళ్తే దానికి కావాల్సిన వడ్డీ రావాల్సిన ఐదు రూపాయలు, మూడు రూపాయలు, రెండు రూపాయలు పైసలతో సహా. మీరు ఎప్పుడైనా మ్యూచువల్ ఫండ్స్ ఏదైనా చేసి మీరు చెక్ వచ్చినప్పుడు గమనించండి, పైసలతో సహా వేస్తారు. మనం రాసేటప్పుడు నేను ఒకసారి బ్యాంకుకి వెళ్ళినప్పుడు, మేడం ఇది పాయింట్ సెవెన్ టూ ఉంది, five lakhs three hundred and twenty five rupees point seven two, నా సెవెన్ టూ కూడా రాయాలి అన్నారు బ్యాంకులోనే. మరి భగవంతుడి సృష్టి ఎలా ఉంటుంది? అనా పైసలతో పాటు ఇస్తాడంటే నువ్వు చేసిన మంచైనా చెడైనా అనుభవించి తీరాల్సిందే. మరి బాధపడడం ఎందుకు? నా మంచి ఎక్కడ పోయింది? నేను చేసిన సేవ ఎక్కడ పోయింది? నేను ఇంత మంచివాడిని, నాకెందుకు ఇలా జరిగిందని దుఃఖించరాదు. రావాల్సిన ఫలితాలు వచ్చే తీరుతాయి. ఇది మరవరాదు. చెడు అయినా మంచైనా ఈ విషయాలు మనము అండర్లైన్ చేసుకోవాలి. ఎక్కడ? ఇక్కడ. జన్మ జన్మల లెక్కల ప్రకారం పోవాల్సినంత పొయ్యే తీరుతుంది. కర్మ ఫలాశక్తి ఉంటే, కర్మల మీద నీకు ఫలం మీద ఆసక్తి ఉంటే ఏం జరుగుతుందంటే ఫల సిద్ధి అసిద్ధుల పట్ల రాగద్వేషాలు కలుగుతుంది. నీకు ఎప్పుడైనా ఫలం మీద ఆసక్తి ఉంటే ఏం జరుగుతుంది అంటే, ఎంత చక్కగా విడమర్చి చెప్పారు చూడండి. ఫల సిద్ధి అసిద్ధుల పట్ల రాగద్వేషం కలుగుతుంది. సిద్ధిస్తే రాగం అంటే అనురాగం, ఇష్టం. రాగద్వేషం అంటే ఏమి? నా అనే వాళ్ళ మీద నా మీద ఇష్టం. ద్వేషం ఎక్కడా? నాది కానిది ఇది పరాయి దాని మీద ద్వేషం అన్నమాట. జరిగింది అనుకోండి, మీరు మంచి పనులు చేశారు, మంచి జరిగింది, ఆహా అని మంచి పనులే చేస్తారు. మీరు అనుకున్నట్టు మంచి చేసినా చెడు జరిగింది అనుకోండి, ద్వేషం కలుగుతుంది. ఇంతమందికి అన్నదానాలు చేశా, ఇంతమందికి నా దగ్గరున్న సహాయం చేశా, నా సమయాన్ని వెచ్చించా, ఎన్నో క్లాసులు చెప్పా, ఎన్నో పూజలు చేశా, ఎన్నోసార్లు భగవన్ దర్శనానికి వెళ్ళినాను, ఏది నా జీవితం ఇంత దుర్బలంగా ఉంది, నేనేమి చేయను అని ఆగిపోతావు. ఎవరికి నష్టం? భగవంతుడికా? మనకే నష్టం. మనకు మనమే నష్టం చేకూర్చుకుంటున్నాం. అది భగవద్గీత చెప్తుంది. మనకెంత బాగా మార్గాన్ని చూపిస్తుంది చూడండి. ఫల సిద్ధి అసిద్ధుల పట్ల రాగద్వేషాలను కలిగించి కర్మాచరణ పూర్తి సామర్థ్యంతో నిర్వర్తించబడదు. నువ్వు ఎప్పుడైతే సిద్ధి అసిద్ధుల పట్ల ఉండిపోయినావంటే, అరే నాకు ఫలితం రాలేదు కదా, నేను ఎందుకు చెయ్యాలి, ఎంత మంచి చేసినా ఏం లాభము అని ఆగిపోతావు. కర్మాచరణ పూర్తి సామర్థ్యంతో నువ్వు నిర్వర్తించబడదు. ఏదో చేశానంటే చేశాను, చదివానంటే చదివాను, నాకెంత కష్టపడినా నాకేం మంచి ఫలితం రాదు, మంచి ర్యాంక్ రాదు, నేను ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేసినా నన్ను ఎవరు మెచ్చుకోరు, క్లాప్స్ కొట్టరు, నేను ఎంత మంచిగా వంట వండినా మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎప్పుడూ శభాష్ అనరు అని నీలో నిరుత్సాహము నిండుతుంది. అలా కాకుండా నీ కర్మ నువ్వు ఎటువంటి రాగద్వేషాలు లేకుండగా, ఫలాపేక్ష లేకుండగా నీ కర్మ మీద నువ్వు ధ్యాస పెట్టు, శ్రద్ధ పెట్టు అని చెప్తున్నారు కృష్ణ. కర్మాచరణ పూర్తి సామర్థ్యంతో నిర్వర్తించబడదు. కర్మలు చేయడం మాని అకర్ముడిగా మారిపోతే, నువ్వు కర్మలు చేయడం మారిపోతే ఫలితం రాలేదని ఎవరికయ్యా నష్టము? భవిష్యత్తుకు పునాది వేసే వర్తమానాన్ని వ్యర్థం చేస్తున్నావు. మనకి మొదటి నుంచి ఏమని చెప్పారు? గత జన్మ కర్మఫలం వర్తమానంలో అనుభవిస్తున్నావు. నాకేమి లాభము, నా జీవితము మెరుగ్గా లేదని నువ్వు వర్తమానంలో కర్మలు చేయడం మానేస్తే భవిష్యత్తుకు పునాది ఎక్కడా? భవిష్యత్తుకు నువ్వు ఇప్పుడు చేసేటివే కదా భవిష్యత్తుకు ఫలాలు అని ఇక్కడ వివరించారు. భవిష్యత్తుకు పునాది వేసే వర్తమానాన్ని వ్యర్థం చేస్తున్నావు, వేస్ట్ చేసేస్తున్నావు అని చెప్పారు. భవిష్యత్తును సంపూర్ణంగా నష్టపోతాం. ఎవరికి వాళ్ళము వర్తమానంలో సరిగ్గా జీవించలేదు, నేను ఎంత మంచి చేసినా నాకు మంచి జరగనుంది, ఇతరులకు ఎన్ని సహాయ సహకారాలు చేసినా ఎవరు గుర్తించడం లేదు, నాకేం లాభము అని నువ్వు ఏ కర్మలు చేయడం మానేస్తే భవిష్యత్తుకు నీవు పునాది ఎక్కడా? నీకు భవిష్యత్తు నువ్వే నీ చేతిలో నువ్వు నష్టపరుచుకుంటున్నావు. గతంలో చేసిన పాప పుణ్యాలు వర్తమానంలో అనుభవిస్తావు, వర్తమానంలో చేసిన పాప పుణ్యాలు భవిష్యత్తులో అనుభవిస్తాం. అందుకనే కృష్ణ భగవాన్ చెప్తున్నాడు, కర్మలు చెయ్యి కానీ ఫలాపేక్షను విడనాడి చెయ్యి. ఎలా చెయ్యాలా? నువ్వు ఎరుకతో చెయ్యి, అవేర్నెస్తో చెయ్యి అని చెప్తున్నారు. ఒక మంచి మాట ఉపయోగించారు, ఆ అప్రమత్తతో చెయ్యి అని చెప్పారు. అంటే అప్రమత్తతో అంటే కాన్షియస్నెస్ ఉండాలి, ఎరుక ఉండాలి. ఏం మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నాను, ఇతరులకు నష్టం చేస్తే ఆపేసేసేసుకో, ఫలితం అనుభవించాల్సి వస్తుంది సుమా, పదింతలై వందింతలై వస్తుంది. ఇది సృష్టి ధర్మం, ప్రకృతి ధర్మం. భవిష్యత్తుకు పునాది వేసే వర్తమానాన్ని వ్యర్థం చేస్తే భవిష్యత్తుకు సంపూర్ణంగా నష్టం చేసుకుంటాము. అందుకని ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానాన్ని పొందితే ఏది ఆశించము, నిష్కామ కర్మ చేస్తాము, చెడు చెయ్యము. First point. రెండవది, కర్మ చేస్తాం కానీ ఫలితాన్ని ఆశించము. అప్పుడు మనము జనన మరణ చక్రం నుంచి విడబడతాము. ఈ జన్మే ఆఖరి జన్మ అవుతుంది. ఈ భూమి మీదకి రావడానికి మూడే మూడు కారణాలు: పాపాలు అనుభవించడానికి, పుణ్యాలు అనుభవించడానికి, ఆత్మజ్ఞానం పొందడానికి. ఆత్మజ్ఞానం అంటే ఇప్పుడు మనం వింటుండేది ఆత్మజ్ఞానం, భగవద్గీత కావచ్చు, ఏ మహానుభావుడు రమణ మహర్షో, రామకృష్ణ పరమహంసో, పుట్టపర్తి సాయిబాబానో ఇలా ఎంతోమంది గురువులు ఉన్నారు. భవిష్యత్తుకు పునాది వేసే వర్తమానాన్ని వ్యర్థం చేస్తే భవిష్యత్తును సంపూర్ణంగా నష్టపోతామని చెప్తున్నారు. ఎప్పుడైతే మనము ఇక్కడే ఆగిపోయావంటే నాకేం లాభం, నేనేం చేసినా నాకు ఏమి కలిసి రావడం లేదు అనుకోవద్దు. గతం యొక్క జన్మ కర్మ ఫలాలు ఇప్పుడు ఇప్పుడు చేసే కర్మ ఫలాలు భవిష్యత్తుకు అని మనకి కృష్ణ మనలోని బాధను తొలగిస్తున్నాడు. మరి ఈ ఆత్మజ్ఞానం వినకపోతే, మరి ఆత్మజ్ఞానం వల్లనే కదా తెలుసుకున్నాం పాపాలు చెయ్యరాదు, పాపం చేస్తే తిరిగి మనమే అనుభవించాల్సి వస్తుంది. మరి జన్మకు కారణమేమి? పాపం చేయరాదు, పుణ్యం చేసిన నిష్కామ కర్మ చెయ్యాలి. అట్ the same time ఏం చేయాలి మనము? మరి ఆత్మజ్ఞానం పొందాలి. ధ్యానం చేస్తూ ఆత్మజ్ఞానం పొందుతున్నప్పుడు పాపాలు చేయడు, పుణ్యాలు చేసిన నిష్కామ కర్మ చేస్తాడు. నేను కాదు చేస్తుండేది, నా చేత చేయించబడుతుంది. నేను ఇక్కడికి వచ్చి భగవద్గీత మీతో చెప్తూ ఆరేవా నేను ఒక ఛానల్లో చెబుతున్నానని అహంకారినైతే నా యొక్క వినాశనానికి నేనే కారణమవుతాను. నాలో ఆత్మస్వరూపంలో పరమాత్ముడు విరాజిల్లుతున్నాడు కాబట్టి ఇంత మనము అనర్గళంగా ఎన్నో విషయాలు చర్చించగలుగుతున్నాము, చెప్పగలుగుతున్నాము. ఆ ఆత్మ వైదొలిగిందంటే ఈ శరీరము డమ్మీ అయిపోతుంది, పడిపోతుంది, ఏమిటికి పనికిరాదు. ఏదో ఒక రోజు, ఒక రోజు రెండు రోజులకు తీసుకువెళ్ళి మనల్ని ఖననం చేస్తారు. మరి ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం అని తెలుసుకున్నాం. భవిష్యత్తును సంపూర్ణంగా నష్టపోతాం కనుక మనం కర్మలను చేస్తూనే ఉండాలి. అకర్మలుగా ఎప్పటికీ ఉండరాదు. కర్మలను చేస్తూ ఉండాలి, కర్మలు చేయకుండా ఉండరాదు. నష్టం ఎవరికి? మనకే. ఎందుకు? భవిష్యత్తుకు కర్మల ఫలాలు ఉండాలి కదా. మరి చెడు చేస్తావు, మంచి చేస్తావు, భవిష్యత్తుకు మన ఇష్టమని భగవాన్ కృష్ణ చెప్తున్నాడు. ఓకే, దేనినైతే మనం ధర్మం అనుకుంటున్నామో ఆ ధర్మం నిర్వర్తిస్తూనే ఉండాలి. మరి ఏది ధర్మం నాకు అర్థం కాకుండా ఉంది, ఏది రైటు ఏది రాంగ్ అని భయపడొద్దు. ఏమని చెప్పారు? ధర్మం ఏది? ఇతరులు ఏది చేస్తే నీకు హాయిగా అనిపిస్తే అది ఇతరులకు చెయ్యి. ఇతరులు ఏది చేస్తే నీకు కష్టం అనిపిస్తుందో ఇతరులకు చెయ్యొద్దు, ఇతరులకు నష్టం కలిగించొద్దు, కష్టం కలిగించొద్దు. అంతే ధర్మం. Very simple. నీకు లాభం వచ్చేదైనా నువ్వు ఇతరులకు నష్టం కలిగించేది చెయ్యరాదు. దేనినైతే మనం ధర్మం అనుకుంటున్నామో ఆ ధర్మం నిర్వర్తిస్తూనే ఉండాలి. ఆ రకమైన ధర్మ కర్మలు చేస్తూనే ఉండాలి. చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాతనైతే మంచి చేయండి, చేత కాకపోతే గమ్మునుండండి, ఏమీ ప్రాబ్లం లేదు. కానీ దుష్కర్మలు చెయ్యరాదు. చాలా సింపుల్గా ఉంటుంది ఆత్మజ్ఞానము. మనం భయపడాల్సిన అవసరం లేదు, గాబరపడాల్సిన అవసరం లేదు. ఎలా మనము కృష్ణ మనకి ఈరోజు ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పాడు. ఒకటికి రెండు సార్లు మనము ఏదైనా తెలియనప్పుడు ఒకటికి రెండు సార్లు ఏదైనా కానీ మనము కాన్సెప్ట్ వినడం కానీ చదవడం కానీ చేయాలి. మరి మరో ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసెం ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay my dear friends, my dear masters and my dear gods, మరి ఒక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుంటాం. Thank you.